నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, తెలుగు వారి గుండె చప్పుడు.
మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కు అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా అపరిశుభ్రత చేయనీయకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు అయినటువంటి సెప్టెంబర్ పదిహేడు అయితే ఉందో దాన్ని స్వచ్ఛతా సేవా కార్యక్రమంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. ఏదైతే ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అనేటువంటి ఆలోచన ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు చేయడంతో పాటు ఏదైతే ప్రజల భాగస్వామ్యం ఉండాలి స్వచ్ఛత కార్యక్రమంలో, ప్రజలను ఇందులో భాగస్వాములు చేయాలనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల నుండి స్పందన వచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున స్వచ్ఛత కార్యక్రమాలు ఈ విధంగా స్థానిక సంస్థలు అయితే పంచాయతీలకు కానీ మున్సిపాలిటీకి కానీ ఏదైతే వాహనాలు చెత్తని వేరు చేయడానికి తడి చెత్త, పొద్దు పొడి చెత్త పేరుతో పెద్ద ఎత్తున వాహనాలు మంజూరు చేయడం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి, అదేవిధంగా పెద్ద ఎత్తున టాయిలెట్స్ నిర్మాణాన్ని ప్రోత్సహించడం, విద్యా సంస్థల్లో కానీ స్థానికంగా ఉన్నటువంటి గృహాల్లో కానీ ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు కలిసి చేపట్టడం జరిగింది. దీని యొక్క లక్ష్యం చెత్త రహిత భారతదేశం నిర్మాణం చేయాలి అనేటువంటి ఆలోచన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారిది. అందులో భాగంగా మనంతా కూడా భాగస్వాములు కావాలి. ప్రజలు, యువకులు, విద్యార్థులు భీమవరంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి ఇక్కడ మానవహార మానవహారం ఏర్పాటు చేసినటువంటి ఎన్జిఓలకు, విద్యార్థులకు, ఎన్సిసి క్యాడెట్స్కు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని మనం అక్టోబర్ సెకండ్ వరకు చేసుకుంటున్నాము. ముఖ్యంగా పిల్లలు, యూత్ ఎవరైతే మానవహారంలో ఈరోజు పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ఒక మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా తిని ఇట్లా పాడేయడం అనేది ఎంత ఇబ్బందికరం అంటే, వాళ్ళు తిని పాడేసేసింది వేరే వాళ్ళు వచ్చి క్లీన్ చేయడం అంటే అది చాలా కష్టమైన పని. అలా కాకుండా ప్రతి విద్యార్థి, స్కూల్ కాలేజ్కి వెళ్ళే విద్యార్థి, స్కూల్కి వెళ్ళే విద్యార్థి ఏదే ఏవి కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా ఉండడం అనే ఒక కాన్సెప్ట్ చిన్నప్పటి నుంచి పిల్లలకి ఆ అవగాహన కల్పించడం, మైండ్లోకి ఎక్కించడం అనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఎప్పుడైతే మన సమాజం క్లీన్గా ఉంటుందో అప్పుడే మనకి అభివృద్ధి, ఒక ఆరోగ్యంలో ఒక డెవలప్మెంట్ అనేది సాధ్యమవుతుంది.
మ్యూజిక్ ఒకసారి ఆపాలండి, ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది.
కాబట్టి ఈ కార్యక్రమం మనం మన జిల్లాలో అయితే మనం ప్రతి డిపార్ట్మెంట్లో కూడా టేకప్ చేసాం. ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగు జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే మన ఆరోగ్యం కోసం, మన స- సమాజం ఆరోగ్యం కోసం వారు వారు వారి యొక్క ఆరోగ్యాన్ని ఆ, త్యాగం చేస్తున్నారు, వారి యొక్క డెవలప్మెంట్ కోసం, వెల్ఫేర్ కోసం కూడా మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం అని చెప్పేసి.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.